ఆ మల్లయ్య గాథమోత శివనార వింటున్నది భ్రమరమ్మ దేవి. ఎప్పుడైతే ఒకవేళ భగవంతుడు మల్లయ్య బామా భ్రమరమ్మ దేవి బామా భ్రమరమ్మ దేవి అన్నప్పుడు గాథమోత ఒకవేళ శివనార వింటున్నది. ఒకవేళ శివనార విన్నది కళ్ళవార చూసింది. ఎలనాడు పలిజోల పిల్ల బాల భ్రమరమ్మ దేవి ఏమంట ఉన్నదైనా ఇప్పటికి ఒకవేళ నానాదుడు మళ్ళీ వెళ్ళిపోయి పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ మధ్య అయిపోతా ఉన్నది భగవంతుడా. ఇవాళ నానాదుడు మల్లయ్య నా బంగారం నా ఇంటికి చేరిందిరా నాయనా నాయనా. తిరిగినాది నా బంగారం నా ఇంటికి చేరింది. నన్ను సాగలేక మల్లికార్జున స్వామి ఏ సాధుల్లో కలిసిపోయిననుకున్నా గాని మరి పెంచలేక మల్లయ్య ఏ పెట్ట లోపల వదిలిపోయిన అనుకున్నా గాని నా నాదుడు మల్లయ్యనే చేర వచ్చింది అనుకుంది. గాతమోత ఒకవేళ శివరారు వింటున్నది. మరి ఇప్పుడు ఒకవేళ నా నాదుడు మల్లయ్యని ఎదుర్కొంటానంటుంది, వేడుకుంటానంటుంది. అలనాడు పాలు పోసింది, పంచమంగళారతి ముట్టించుకున్నది. నెయ్యి పోసినాది నివాళి ముట్టించుకొని పంచమంగళ చేత పట్టుకుంది. అలనాడు బాలా భ్రమరమ్మ దేవి పంచమంగళ చేత పట్టుకొని రామ రామ రామన్న రామ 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 రామన్న రామ రాఘవ రామన్న రామ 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 రామన్న రామ
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ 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 రామన్న రామ
రామ రామ రామన్న రామ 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 రామన్న రామ రాఘవ రామన్న రామ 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 రామన్న రామ.
రామ రామ రామన్న రామ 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 రామన్న రామ రాఘవ రామన్న రామ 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 రామన్న రామ.
చెమటలు ఉతకము పట్టెనా భ్రమరమ్మ దేవి చెమటలు ఉతకమట్టింది. చేతని వాళ్ళు పట్టుకొని నా నాదుడు మళ్ళీ ఎదుర్కొంటాం అనుకోని వేడుకుంటాను అనుకోని గంటల దర్వాజ ఘనంగా దాటింది, మూగల దర్వాజ ముద్దుగా దాటింది. పంచమంగళ చేత పట్టుకొని ఒకటో దర్వాజ ఉరుంగ దాటింది, రెండవ దర్వాజ రోగుంగా దాటింది, మూడవ దర్వాజ ముద్దుగా దాటింది. బయటి బంగుల చేర వచ్చినావే.
ఎదనాల వాకిలి ముత్యాల పందిట చేర వచ్చింది రా నాయనా. ఎప్పుడైతే ఒకవేళ చిన్నగా వెళ్ళగా వదనాల వాకిలి ముఖ్యాల పందిటి లోపల చేర వచ్చింది. పంచమంగళ చేత పట్టుకొని బాలా భ్రమరాంబ దేవి పందిట్ల చేర వచ్చే వరకు అమ్మవారు బాల భ్రమరాంబ దేవికి రడగబ్బు మడగబ్బు ఒకవేళ వాసన వస్తున్నది. తూర్పు గాలి ప్రణకు వచ్చే వరకు, ప్రణు గాలి తూర్పుకు వచ్చే వరకు, నాలుగు ముఖాల గాలి ఒక్కాలికి వచ్చేసరికి రడగబ్బు మడగబ్బు వాసనే వస్తుంది బాల భ్రమరాంబ దేవికి. తీసుకుపోయిన పంచమంగళార్తి కిందేస్తే ఉన్నరా నాయనో. ఒకవేళ కిందే తేసినది మల్లయ్యన కన్నవారు చూసి అయ్యయ్యోనే బాలుడా, అయ్యయ్యోనే బాలుడా, ఎక్కడ పడ్డా వాడవు, ఎక్కడ పడ్డా వాడవు, ఏడబడ్డా వాడవు, ఏడబడ్డా వాడవు, ఓయమ్మ ఏడులానే ఈగలు, ఆ ఏడులానే దోమలు,
అయ్యయ్యోనే బాలుడా, అయ్యయ్యోనే బాలుడా, ఎక్కడ పడ్డావాడు, ఎక్కడ పడ్డావాడు, ఏడబడ్డావాడు, ఏడబడ్డావాడు, ఏడులారే ఈగలు, ఏడులారే దోమలు.
ఓయమ్మ ఎక్కడ పడ్డవాడవయ్య, ఏడబడ్డవాడవు, ఏది నా మన్ను పోదు నా దుమ్ము నా నోరిల్లో ఇళ్ళ ముందు ఏరవచ్చినవయ్య నీవు. బామా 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 బామని ప్రవరమ్మని కూత పెడుతున్నావు, ఎక్కడ పడ్డవాడవు, ఏడబడ్డవాడవు నాయనా నీవు. అంత లోపల మల్లన్న ఏమంటుండు, బామా భ్రమరమ్మ దేవి నేను మంది ఎవరో కాదు నీ నాదుడు మల్లయ్యనంట ఉన్నాడు. నీ నాదుడు మల్లయ్యనన్నప్పుడు బాల భ్రమరమ్మ దేవి ఏమంటుంది, లేదు లేదు నాయనా, కాదు కాదు, నా నాదుడు మల్లయ్య చూడబోతే పొడిచేటి పొద్దు కన్నా వంక ఉంది, అని ఎలిగే దీపాని కన్నా వంక ఉంది, నా నాదుడు మల్లయ్య కొంక లేకపాయే. నా నాదుడు మల్లయ్య చూడబోతేనేమో సూర్య ఏడు కడలు, చంద్ర ఏడు కడలు, పదహారు వందే బంగారు ఛాయ ఉన్నాడు నా నాదుడు మల్లయ్య స్వామి. ఎక్కడ పడ్డవాడవో ఏడబడ్డవాడవో వెళ్ళిపో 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 వెళ్ళిపోమంటుంది అలనాడు ఒకవేళ బాల భ్రమరాంబదేవి. అన్నంత లోపల భగవంతుడు మల్లన్న నూకేస్తముల పుతన మీద గూలిండు వలవల కన్నీరు వలవోసినాడు, కలకల కలకల కన్నీరు తీస్తుండు వలనాడు భగవంతుడు మల్లన్న స్వామి. బామా బామా భ్రమరాంబదేవి భ్రమరమ్మో బామా భ్రమరమ్మదేవి నన్ను మొగుడని కాంతలేవు, ఎదుర్కొంటలేవు, ఏడుకుంటలేవు, ఎక్కడ పడ్డవాడవో ఏడబడ్డవాడవో వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోమంటున్నవే బామా భ్రమరాంబదేవి. ఇప్పుడే వెళ్ళిపోతున్న బామా ఇప్పుడే వెళ్ళిపోతున్న బామా రేణుక బామా భ్రమరాంబదేవి, ఏ రాజమని వెళ్ళిపోతున్నా, ఏ దేశమని వెళ్ళిపోతున్న బాలా భ్రమరాంబదేవి, నీకంటే ఏడు మూల కాంతులు లగ్నమాని వచ్చిందాంతో ముందంత కొట్టు కట్టి మూడు గుద్దులు గుద్దిస్తా బామా భ్రమరాంబదేవి. సల్ల గుంజల కాడ నేను సముద్ర పోరు పెట్టకపోతే నా పేరు మల్లయ్య గాడన్నాడు. ఏటికెళ్ళి కట్టించి సల్ల గుంజల కాడ నీ సముద్ర పోరు పెట్టకపోతే నా పేరు మల్లయ్య మల్లయ్య గారు,
మల్లయ్య మల్లయ్య గారు.
నా పేరు మల్లయ్య మల్లయ్య గారు.